Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli చింతామణిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల యాభై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్, ఏడు వందల రూపాయలు వేశారు. నిన్నటితో పోలిస్తే మార్కెట్ ఈరోజు యాభై రూపాయలు డౌన్. నిన్న ఏడు వందల యాభై రూపాయలు వేయడం జరిగింది. ఈరోజు ఏడు వందల రూపాయలు టాప్. ఇక చింతామణిలో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, మూడు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల ముప్పై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల యాభై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు ముప్పై, ఆరు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల రూపాయలు వేయడం జరిగింది, సెవెన్ హండ్రెడ్ రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈరోజు మార్కెట్ ఇరవై రూపాయలు పెరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.